రాత్రికాలపు ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, కృపా సత్య సంపూర్ణుడవు తండ్రి, సర్వకృపానిధియగు దేవుడవు ప్రవ్వా, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, ఐశ్వర్యవంతుడవు తండ్రి, అనంత జ్ఞానం కలిగిన దేవుడవు, ఎవరునూ సమీపింపరాని తేజస్సులో మీరు మాత్రమే వసించుచు అమరత్వం కలిగిన దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి మమ్మును రక్షించినారు. అంధకార సంబంధమైన అధికారం నుండి మమ్మును విడిపించినారు. సమస్త దుర్నీతి నుండి మమ్ములను పవిత్రులనుగా చేశారు దేవా. అయ్యా, మా నిమిత్తమై, మా పాపాల నిమిత్తం ఆ శిలువ మరణాన్ని ఇష్టపూర్వకంగా మీరు అనుభవించినారు తండ్రి. ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడినారు దేవా. అయ్యా, మీరు మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారా మమ్మను పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మార్చినారు. నిత్య రక్షణనిచ్చారు. పాప మెరుగని మీరు మా కొరకు పాపిగా చేయబడ్డారు. మరణం లేని మీరు మా కొరకై మరణించినారు. దేవా, మీరు మరణించి సమాధిలోనే ఉన్న దేవుడో కాదు ప్రవ్వా. తిరిగి మూడో రోజు మృత్యుంజయునిగా లేచారు తండ్రి. సమాధిని గెలిచారు, మరణాన్ని జయించినారు దేవా. పరిశుద్ధునిగా, నిజమైన దేవుడిగా మిమ్మల్ని మీరు రుజువుపరుచుకున్న విధానమును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, కాపాడినారు దేవా, మమ్మును పోషించినారు. మా భారాన్నంతటిని మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, చింతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిలో మమ్మను ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీరు చేసిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎలాంటి అక్కరలు, కొరతలతో, ఏ విధమైన సమస్యలతో, బాధలతో, విశ్వాసంతో మీకు కన్నీటితో మొరపెడుతున్నారో దయచేసి ప్రతి బిడ్డ మొరను మీరు వినండి దేవా. వారి ప్రార్థనను మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి దుఃఖాన్ని తీసివేయండి దేవా. గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, మీరు మౌనంగా ఉండే దేవుడు కాదు ప్రవ్వా, నీ బిడ్డల పక్షమున ఊరకుండే వాడవు కాదు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు అనుభవిస్తున్న నిందలను, వారు ఎదుర్కొంటున్న అవమానాలను మీరు తీసివేయండి దేవా. వాటన్నిటిని ఘనతలుగా మార్చండి దేవా. బిడ్డలు ఎదుర్కొనే శత్రు భయాల నుండి కాపాడండి దేవా. సాతాను కలిగించే తంత్రముల నుండి వారిని లేవనెత్తండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలు ఎన్నో నష్టాల గుండా, కష్టాల గుండా, శోధనలో వెళ్తూ ఎంతగానో కృంగిపోతున్నారు తండ్రి. అనేకుల ద్వారా వ్యతిరేకతలకు, ద్వేషాలకు గురవుతున్నారు దేవా. అయ్యా, మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు అప్పుల భారాన పడి నలిగిపోతున్నారో అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు నాకు వచ్చేది కొంత జీతమే, అప్పేమో లక్షల్లో ఉంది, రాత్రి నిద్ర కూడా పట్టడం లేదు, కొన్ని సమయాలలో చచ్చిపోవాలనిపిస్తుంది, నా కుటుంబం నా బిడ్డలు ఏమైపోతారో అని భయంగా ఉంది, ఈ అప్పులు ఎలా తీర్చాలి అని కన్నీటికి గురవుతున్న ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. ఈనాడు దేవా, బిడ్డలు మీపై ఆధారపడి మిమ్మల్ని దిక్కుగా చేసుకుంటుండగా మీరే వారి పక్షమున అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, ఏ కారణాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి వారు అప్పుల ఊబిలో చిక్కుకున్నారో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి ప్రతి బాధ నుంచి కూడా నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. అత్యధికమైన సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, కోర్టు కేసులతో ఎంతో మంది బిడ్డలు రకరకాలుగా బాధించబడుతున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు తండ్రి. భూమి గొడవలతోటి బాధపడుతున్నారు. దయచేసి వీరందరికీ మీరే న్యాయం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే సంపూర్ణమైన కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల కుటుంబాలలో ఉండే శోధనలు, బాధలు తీసివేయండి దేవా. సంతోషం, సమాధానం లేక బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గొప్ప సంతోషం, శాంతి, సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డలు ఎన్నో రకాల పనులలో అపజయాలను ఎదుర్కొంటుండగా, కన్నీటితో బాధపడుచుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అపజయాన్ని విజయంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలలో ఉండే నిరాశను, నిస్పృహను తొలగించండి దేవా. ఆశ కలిగిన వారిగా మీకు మొరపెట్టి మరలా వారి పనులు చేసే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. సహోద్యోగుల వేధింపుల నుండి విడిపించండి దేవా. అధికారులు ద్వేషాల నుండి, పని ఒత్తిడి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా.
అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం, పెండింగ్లో ఉన్న డబ్బుల కోసం బిడ్డలు ఎంతగానో ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి. సకాలంలో బిడ్డలు కోరినది మీ ద్వారా పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి. మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో బాధల గుండా, కష్టాల గుండా వెళ్తుండగా బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి మీరే గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని విడిచిపెట్టి ఎక్కడో దూరంలో ఫారెన్లో నివాసం చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల దేశాలలో, రాష్ట్రాలలో బిడ్డలు ఉద్యోగం చేసి స్థిరపడి బ్రతుకుతుండగా మీరే వారిని కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి. దుష్టుల నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి. సజీవ లెక్కలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. మీకే మొరపెడుతున్నాం దేవా. మా మొరలను మీరు ఆలకించండి తండ్రి. మీరే మా పట్ల కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఏ ప్రాంతానికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేయండి తండ్రి, కనికరం చూపించండి. నీ బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల సమస్యలన్నిటినీ మీరే పరిష్కరించండి దేవా. సమస్యల వలయం నుండి బిడ్డల్ని కాపాడండి దేవా, విడిపించండి తండ్రి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మమ్మను మీ పోలికగా చేసుకున్న దేవుడవు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలు కన్నీటితో మీ వైపు చూస్తుండగా, మిమ్మునే ఆధారంగా చేసుకొని మిమ్మునే ఆశ్రయిస్తుండగా దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రకరకాల సమస్యలను బట్టి, బాధలను బట్టి మా హృదయంలో నెమ్మది లేక జీవిస్తున్నాము దేవా. అనేక పరిస్థితులను బట్టి కృంగిపోతున్నాము తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారు దేవా. ఆర్థిక ఇబ్బందుల వలన అప్పుల పాలవుతున్నారని కృంగిపోతున్నారు తండ్రి. ఎక్కడ ప్రయత్నించినా, ఎవరిని అడిగినా సరైన పని దొరకడం లేదని, కుటుంబం గడవడం కష్టమవుతుందని, పిల్లల్ని చదివించలేకపోతున్నామని, వారి అక్కరల కొరతలు తీర్చలేకపోతున్నామని, కుటుంబ పోషణ భారంగా ఉంటుందని బిడ్డలు ఎంతగానో కన్నీరు కార్చే స్థితిలో ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అనారోగ్యం వస్తే సరైన వైద్యం చేయించుకోలేక బాధపడే బిడ్డలు కూడా ఉంటున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డల ఎడల మీ గొప్ప సహాయం అందించండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక నిలువ నీడ లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో రక్షణ లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు కనికరించండి. భర్తకు రక్షణ లేదని, భార్యకు రక్షణ లేదని, సొంత వారు, తల్లిదండ్రులు, బంధువులు, రక్త సంబంధికులు రక్షించబడలేదని ఇలా బిడ్డల విషయమై ఎంతో మంది భారంతో ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా మేలు పొందుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మార్చండి, మీ సన్నిధికి నడిపించండి, మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. అయ్యా, ఈ దినమున మేము తెలిసి తెలియక ఎలాంటి పాపమైతే చేశామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, మమ్మను మేము తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ మీకే మొరపెడుతుండగా మమ్మను మీరు కనికరించండి తండ్రి. అయ్యా, మా పట్ల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు ఎలాంటి లోపం లేకుండా చక్కగా పెరుగుటకు సహాయం చెయ్యండి. గర్భం సమయంలో సహోదరులు ఏ ఒక్కరూ కూడా అనారోగ్య బారిన పడకుండా, నొప్పులు, గాయాలతో, జబ్బులతో బాధపడకుండా మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా, మానసిక పరమైన ఒత్తిడి మధ్య జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరి జీవితం గడుపుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. విధవరాళ్ల పక్షాన మీరు న్యాయం జరిగించండి దేవా. మీరే వారికి తోడై ఉండండి. నీ బిడ్డలందరినీ మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి. తల్లిని కోల్పోయిన బిడ్డల్ని, తండ్రిని కోల్పోయిన వారిని, భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, ఇలా తోబుట్టులను, తల్లిదండ్రులు కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అంగవైకల్యం కలిగి చూడలేక, మాట్లాడలేక, గుర్తుపట్టలేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు దేవ వయసుకు తగినట్లుగా బిడ్డలు ఎదగడం లేదని వారిని చూసి తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుచుండగా, రకరకాల హాస్పిటల్ చుట్టూ తిరుగుతుండగా బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి బాధను మీరు దూరపరచండి దేవా. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
వయసుకు తగినట్లుగా చక్కగా ఎదుగుటకు, ఆరోగ్యవంతులుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. సొంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి, సహాయం చెయ్యండి దేవా. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల నష్టాల పాలవుతున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా మీ చిత్తమైతే దేవా బిడ్డల వ్యాపారాలు బాగా సాగునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అకాల మరణాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. వరుస మరణాల నుండి నీ బిడ్డల కుటుంబాలను కాపాడండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను మీరు దూరపరచండి దేవా. బిడ్డల బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా శుభకార్యములు జరగక, మంచి పనులు నెరవేరక, కుటుంబంలో మేలులు లేక బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వరకట్న వేధింపులను బట్టి, అదనపు కట్నం నుండి, అత్తమామల వేధింపులను బట్టి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అప్పు బాధ నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఇంటర్వ్యూలకు, కాంపిటేటివ్ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. మీరే వారికి కావలసిన తెలివిని, వివేచనను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నీ బిడ్డలైన వారు ఎంతో మంది గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు దేవా. ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందుకోలేని వారిగా ఉంటుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఉద్యోగాలు చేస్తున్న సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ప్రతి బిడ్డ ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో మంది బిడ్డలు ఆశ కలిగి ఎదురు చూస్తుండగా మీరే వారి యెడల గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా వారి పక్షమున అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెండింగ్లో ఉన్న జీతాలు సకాలంలో పొందుకునే కృపను బిడ్డలకు దయచేయండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్స్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా సకాలంలో కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము స్కూలుకు వెళ్తున్న బిడ్డలను, కాలేజీకి వెళ్తున్న వారిని, యూనివర్సిటీలకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆడబిడ్డల చుట్టూ, మగబిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. మీరే వారికి కావలసిన భద్రత, రక్షణ, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వారి చదువులలో మంచి జ్ఞానం కలిగి ఉండేలాగున సహాయం చేయండి. క్లాసులో టీచర్ చెప్పే లెసన్స్ అర్థం చేసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకునే స్థలంలో ఎదుర్కొనే ప్రతి వ్యతిరేకతల నుంచి కూడా నీ బిడ్డల్ని రక్షించండి. వారి చుట్టూ మీ దూతల నుంచండి. మరి ముఖ్యంగా ఆడబిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఆడబిడ్డల చుట్టూ దూతలు నుంచండి తండ్రి, రక్షించండి దేవా. సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల ఒత్తిళ్లను బట్టి బిడ్డలు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తండ్రి. తల్లిదండ్రులకు ఎంతో దుఃఖాన్ని కలిగిస్తున్నారు దేవా. దయచేసి ప్రతి విద్యార్థిని, విద్యార్థుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆత్మహత్య అనే ఆలోచన వారిలో రాకుండా సహాయం చేయండి. వారిలో ఉండే పిరికితనాన్ని తీసివేయండి. గొప్ప ధైర్యంతో ప్రతి సమస్యను కూడా ఎదుర్కొనే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి. ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి. గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఎందరైతే ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అట్టి వారందరూ సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరి పట్ల మీరే గొప్ప కార్యాలు జరిగించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.